హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం 10 నిమిషాలలో అటుకులతో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది చాలా హెల్దీ లడ్డు కాబట్టి ఎవరైనా కూడా ఈజీగా తినొచ్చు. ఇది చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. పెద్ద ఆయిల్ కూడా అవసరం ఉండదు. చాలా బాగుంటాయి లడ్డూలు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక కడాయిని తీసుకోవాలి. తీసుకొని అది స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు ఇవి సన్న అటుకులు కాదండి, మనం ఉప్మాలాగా చేసుకునే దొడ్డ అటుకులు అన్నమాట. ఇలా మందపటుకుల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి క్రిస్పీగా అయ్యే వరకు ఒక 10 నిమిషాల పాటు షాలో ఫ్రై చేసుకోవాలి. మరి బాగా హైలో పెట్టి వేయించకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. అప్పుడైతేనే మనకి ఇవి గ్రైండ్ చేసుకున్నప్పుడు స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించే విధంగా ఒకసారి పట్టుకొని చూస్తే అవి విరిగేలాగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై చేసుకున్న అటుకుల్ని ఇలా ఒక జార్ తీసుకొని అందులోకి ఈ అటుకుల్ని వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు వీటిని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో పావు కప్పు ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొబ్బరిని కూడా నిదానంగా షాలో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా తీసి ఒక చిన్న జార్లో వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి అంతా కూడా చిన్న జార్లో వేసేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకొని మనం ముందుగా అటుకులు వేసుకున్న జార్లో మూత పెట్టుకొని ఇప్పుడు ఈ అటుకులన్నీ కూడా ఫైన్ పౌడర్ అయ్యేలాగా, అంటే కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుందండి, మరి బాగా మెత్తగా కాకుండా రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీకు చూపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొబ్బరి వేసుకున్న జార్ ఉంది కదండి, అందులోకి ఒక 4 ఇలాచీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 7-8 పిస్తా పప్పుల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే జార్లోకి 2 కాజు పప్పుల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 బాదాంని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇప్పుడు ఈ కొబ్బరి అంతా కూడా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మీరు చూసే విధంగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఏం కొబ్బరి పలుకులు అనేటివి ఉండకూడదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచిగా సన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కొంచెం మెత్తగా ఉండాలండి. మీకు ఒకవేళ వీలైతే ఈ పౌడర్ అంతా కలిపేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ బెల్లం మెత్తగా ఉండింది కాబట్టి ఈ పౌడర్లో వేసేసి బాగా కలిపేస్తున్నానండి. మనం చేతులతో గట్టిగా మెదుముకుంటూ చేసేస్తే మనకిది సాఫ్ట్గా పౌడర్లో కలిసిపోతుంది. చూసారా, మీరు చూసే విధంగా ఎలా కలిసిపోయిందో. ఇలా కలుపుకున్న తర్వాత ఇదే పౌడర్లో ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొబ్బరి పొడి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిశ్రమాన్ని అంతా కూడా బాగా రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అటుకుల పౌడరు, కొబ్బరి పొడి రెండు, బెల్లము మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా పౌడర్ కలుపుకున్న బౌల్ని పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పోపుల గిన్నెని పెట్టుకోవాలండి. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరగగానే ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టిన ఒక 4 జీడిపప్పుల్ని సన్నగా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఉంటాయండి. అలా సన్నగా కట్ చేసుకొని ఇవన్నీ కూడా పోపుల గిన్నెలో నెయ్యిలో వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అంటే మరి బాగా ఎర్రగా కాదండి, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఫ్రై చేసుకునే గిన్నెలో ఇప్పుడు కాజు ముక్కలలోనే బాదం పీసెస్ను కూడా సన్నగా తరిగి వాటిని కూడా 2 టేబుల్ స్పూన్ల వరకు, అంటే ఒక 5-6 బాదాంని సన్నగా తరిగి అది కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత ఈ కాజు ముక్కలలో వేసేసి ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వేడి వేడి నెయ్యిని ఈ పౌడర్లో వేసేసుకోవాలి. వేడి వేడి నెయ్యినే వేయాలండి. అప్పుడైతే మనకి ఆ వేడికి కొంచెం ఆ బెల్లము అదంతా కూడా కొంచెం కరిగినట్టుగా అయిపోతుంది. అలా అయినప్పుడే మనకి లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు స్పూన్తోని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మనం చేతికి వేడి తాకగలుగుతుంది అని అనుకున్నప్పుడు ఇప్పుడు చేతితో బాగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత బాగా చేతితో నలుపుకుంటూ బెల్లం ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలండి. ఆ వేడికంతా కూడా అది కరిగినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టుకోవాలి. అంతేనండి, చాలా క్విక్గా ఈజీగా తయారు చేసుకునే హెల్తీ లడ్డు రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి, ఇది చాలా హెల్తీ కూడా. 10-15 నిమిషాలలోనే ఈ లడ్డు అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది అటుకులతో తయారు చేసింది కాబట్టి శ్రీకృష్ణాష్టమికి కూడా మనం ప్రసాదంగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే ఏదైనా స్వీట్ కావాలి అన్నప్పుడు మనం క్షణాలలో ఈ లడ్డూని తయారు చేసి ఇవ్వచ్చు. ఏదైనా కూడా ఇందులో కొంచెం కూడా ఆయిల్ అనేది లేకుండా ప్రిపేర్ చేసుకునే లడ్డు కాబట్టి చాలా హెల్తీ అండి. ఇది షుగర్ లేకుండా తయారు చేస్తున్నాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. కేవలం బెల్లంతోనే రెడీ చేసుకునే ఈ హెల్తీ లడ్డూని ఎవరైనా కూడా ఈజీగా తినొచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి అటుకులతో తయారు చేసిన లడ్డు? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లేఖాస్ రెసిపీ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.